Boys and girls, hello to you. చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ చూడటం. ఎందుకంటే మరీ ముఖ్యంగా కార్గిల్ దినోత్సవం రోజున, కార్గిల్ విజయ దివస్ రోజున మిమ్మల్ని అందరినీ కలిసి ఈరోజు మీ డ్యాన్సులు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, మీ చీర్స్ చాలా బాగున్నాయి, మీ చప్పట్లు బాగున్నాయి, అన్నీ బ్రహ్మాండంగా ఉన్న టైంలో మిమ్మల్ని అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది. పిల్లలు, రెండే విషయాలు మీకు చెబుతాను. ఒక్క నిమిషం నేను చెప్పేది వినాలి, ఎవరు మీలో మీరు మాట్లాడుకోకూడదు, రైట్? కార్గిల్ విజయ దివస్, కార్గిల్ యుద్ధం. కార్గిల్ యుద్ధం ఎప్పుడు జరిగింది? 1995, 99లో జరిగింది. ఎందుకు జరిగింది? ఎందుకు ఈ రోజును జరుపుకోవాలి మనం? కార్గిల్ అనేది భారతదేశ కాశ్మీర్లో ఒక భాగం. ఆ భాగం అత్యంత కీలకమైనది. అక్కడికి మన కాశ్మీర్ పక్కనే ఏ దేశం ఉంటది? పాకిస్తాన్ ఉంటది. పాకిస్తాన్ దుర్బుద్ధి ఉంటది, ఎప్పుడు కూడా తోడేల్లాగా ఆలోచన చేస్తుంది. తోడేలు మంచి ఆలోచన చేస్తుందా? తోడేలు ఎప్పుడూ కూడా దొంగ ఆలోచన చేస్తుంది. పాకిస్తాన్ భారతదేశాన్ని ఆక్రమించుకోవాలని దశాబ్దాలుగా మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రయత్నం చేస్తానే ఉంది. మనకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? వెరీ గుడ్, మీ పిల్లలు చాలా బ్రైట్గా ఉన్నారు సార్.
1947లో మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి కూడా పాకిస్తాన్ ఆలోచన ఏమిటి? భారతదేశం మీద దండెత్తాలి, భారతదేశాన్ని ఆక్రమించుకోవాలి, భారతీయులను ఇబ్బంది పెట్టాలా అని. కానీ భారతదేశంలో పుట్టిన ప్రతి వీరుడు కూడా, భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి బాలుడు కూడా, ప్రతి బాలిక కూడా వీర సైనికులు అన్న విషయం ప్రపంచానికి తెలుసు. అందువల్లే ఎవడైనా యుద్ధం చేస్తే ముందు నుంచి యుద్ధం చేస్తాడు, అవునా? కానీ పాకిస్తాన్ ఎప్పుడు యుద్ధం చేసినా వెనక నుంచి యుద్ధం చేస్తుంది, కట్టప్పలాగా వెన్నుపోటు పొడవడానికి ప్రయత్నం చేస్తుంది. కట్టప్ప ఎవరో తెలుసా? ఏం చేశాడు కట్టప్ప? బాహుబలిని ముందు నుంచి పొడిచాడా, వెనక నుంచి పొడిచాడా? పాకిస్తాన్ ఎవరు? కట్టప్ప. కట్టప్పలాగా ఇండియాని వెనక నుంచి పొడవాలని ప్రయత్నం చేసింది. ఎక్కడ ప్రయత్నం చేసింది? కార్గిల్లో ప్రయత్నం చేసింది. మరి బాహుబలి ఊరుకుంటాడా? భారతదేశంలో ఉన్నటువంటి 130 మంది ప్రజలు ప్రతి ఒక్కరూ ఒక బాహుబలి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మీరు కూడా బాహుబలే, అమ్మాయిలు కూడా లేడీ బాహుబలులే. ఎవరు తగ్గేది లేదు, ఎవరు తీసేది లేదు. అలా కార్గిల్లో పాకిస్తాన్ దెబ్బ కొట్టాలనుకున్నప్పుడు మన వీర సైనికులందరూ కూడా, ఇప్పుడు మనం సన్మానం చేసుకున్నాం ఇక్కడ పెద్ద ఆఫీసర్లు, అంటే సైనికుడు అంటే దేశాన్ని రక్షించేవాడు. మన సరిహద్దుల్లో సైనికుడు లేకుంటే మనమంతా కూడా ఇలా కూర్చొని సంతోషంగా గడిపే వాళ్ళమా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. సైనికుడే లేకపోతే ఈ దేశం ఇలాగా సురక్షితంగా ఉండేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. సైనికుడు అన్నవాడు తుపాకీ పెట్టుకొని రాత్రి పగలు పట్టించుకోకుండా పహారా కాస్తున్నాడు కాబట్టే మన దేశం ఇంత సంతోషంగా ఉన్నాం. మనము మన అమ్మ నాన్న అందరూ కలిసి ఎంతో ఆనందంగా ఆదోనిలో ఉన్నామన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సైనికుడు కుటుంబాన్ని వదిలిపెడతాడు. మీరు ఎప్పుడైనా సరే మన అమ్మ నాన్న పక్క ఊరికి వెళ్తే సాయంకాలానికి రాకపోతే నాన్న ఎక్కడున్నావని 10 సార్లు ఫోన్ చేస్తామా లేదా?
చేస్తాం. మరి సైనికుడు అన్నవాడు ఎక్కడో ఊర్లో కుటుంబాన్ని వదిలిపెట్టి, మీలాంటి చిన్న పిల్లల్ని వదిలిపెట్టి సరిహద్దుకు వేల కిలోమీటర్లు పోయి మన కోసం తుపాకీ పట్టుకొని మన కోసం దేశాన్ని పహారా కాస్తుంటే వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ భార్య బిడ్డలు కానీ, వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎంత ఇబ్బంది పడతారో మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ కూడా సైనికుడు ఇవేవన్నీ పట్టించుకోకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు నా అన్నదమ్ములు అనుకుని, ఇక్కడ ఉన్నటువంటి మహిళలంతా కూడా నా సహోదరులు అనుకుని, తోడబుట్టిన వాళ్ళు అనుకుని, భారతదేశంలో ఉన్న మీలాంటి కోట్లాది మంది బిడ్డలందరూ కూడా నా బిడ్డలే అనుకుని తుపాకీ పట్టుకొని నిలబడతాడు సరిహద్దుల్లో నిలబడి. వాళ్ళకు సెల్యూట్ కొట్టాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఒక్కసారి ఆ వీర సైనికుల కోసం మీరు ఒక్కసారి లేచి సెల్యూట్ కొట్టాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. మనమందరూ కూడా ఇక్కడ నిలబడినటువంటి వీర సైనికులకు సెల్యూట్ కొడితే వాళ్లకు కొట్టినట్టే అని నేను కోరుకుంటా ఉన్నా. సైనికులు ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. రండి సార్, మీకు సెల్యూట్ కొడితే భారతదేశంలో ఉన్నటువంటి 2 లక్షల మంది సైనికులకి సెల్యూట్ కొట్టినట్టే అని భావిస్తూ అందరూ కూడా పెద్దలందరూ జాగ్రత్తగా రండి సార్. పెద్దలందరినీ కూడా ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మీలో కొంతమంది మహిళలు కానీ, మీలో కొంతమంది ఆడబిడ్డలు కానీ, మగబిడ్డలు కానీ అందరూ భవిష్యత్తులో సైనికులు అవ్వబోతా ఉన్నాం, ఈ దేశాన్ని కాపాడబోతున్నామని సంకేతంగా ఈరోజు ఈ సైనికులకందరికీ కూడా ఒక సెల్యూట్ చేయాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. సెల్యూట్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కూర్చోండి ఇంకా. ఎందుకంటే భారతదేశం మన గడ్డ. ఈ భారతదేశాన్ని కాపాడుకోవడం మన అవసరం. మనం భవిష్యత్తు ఉండాలంటే మీరు బాగా చదువుకుంటారు, నాకు నమ్మకం ఉంది. మీరందరూ గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తారు, నాకు నమ్మకం ఉంది. మీరు అందరూ బాగా చదువుకొని డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, ఐఏఎస్లు అవుతారు, వ్యాపారాలు చేస్తారు, ఈ దేశాన్ని బాగు చేస్తారు, నాకు నమ్మకం ఉంది. కానీ సుఖంగా బతకాలంటే, ఈ గడ్డ మీద సంతోషంగా గడపాలంటే ఈ రకమైన సైనికులు మనకు ఉండి తీరాలనే మనం కార్గిల్ విజయ దివస్ ని ఇంత ఘనంగా జరుపుకుంటున్నామని మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఒక్కసారి మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. కేవలం ఎన్నో వృత్తులున్నాయి, అన్నింటిలో కంటే గొప్ప వృత్తులు కొన్ని ఉంటాయి. ఆ గొప్ప వృత్తిలో దేశాన్ని కాపాడే సైనిక వృత్తి కూడా ఒక గొప్పదని. ఎందుకంటే నేను ఒక ఊరికి వెళ్ళాను, పంజాబ్లో ఒక ఊరికి వెళ్ళాను. పంజాబ్ అన్నది ఒక రాష్ట్రం. ఆ రాష్ట్రాల్లో ఉత్తర భారతదేశంలో ఉంటది. అక్కడికి నా భారతీయ జనతా పార్టీ పని మీద ఒక గ్రామానికి వెళ్తే ఎలక్షన్ల సందర్భంలో ఆ ఊరిలో 500 కుటుంబాలుంటే 500 మంది సైనికులు ఉన్నారంటే ఎంత గొప్ప విషయమో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. మీకు తెలుసా, మనము గర్వించదగ్గ ఇంకొక అంశం ఏంటంటే adoni నుంచి కూడా సైనికులుగా పనిచేస్తూ ఈ దేశాన్ని కాపాడుతూ మనకు గర్వకారణమైన వాళ్ళు సుమారుగా 120 మంది adoni నుంచి ఉన్నారంటే మీరు ఎంత గొప్పగా ఫీల్ అవుతున్నారో ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా నేను చెబుతా ఉన్నా. వాళ్ళు మాత్రమే కాదు, ఇలాగా మిలిటరీలో ఉండి సైనికాధికారులుగా ఉండి రిటైర్ అయిన వాళ్ళు కూడా సుమారుగా 100 మంది దాకా ఉన్నట్టుగా నాకు తెలుసు. ఇంతమందిని కన్న గడ్డ adoni అన్న విషయం, అదే గడ్డ మీద మనం ఉన్నామన్న విషయాన్ని మనం ఈ రోజు గుర్తు చేసుకుంటున్నామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. భారతదేశం ఒక పుణ్యభూమి అయితే adoni కూడా మనందరికీ పుణ్యభూమి అని మీరందరూ తలచాల్సిన అవసరం ఉంది. భారతదేశాన్ని కాపాడుకుంటామా లేదా? కాపాడుకుంటామా లేదా? ప్రాణం పోయినా భారతదేశాన్ని కాపాడుకుంటామా లేదా? మన ప్రాణం కంటే భారతదేశం గొప్పదా కాదా? భారతదేశాన్ని కాపాడుకున్నట్టే ప్రాణం పోయినా ఆదోనిని కాపాడుకుంటామా లేదా? మనం పుట్టిన బిడ్డని, మనం పెరిగిన గడ్డని, మనం చదువుకున్న స్కూల్ని, మనకు చదువు చెప్పిన టీచర్లని, మనల్ని పెంచిన తల్లిదండ్రుల్ని పూజిస్తామా లేదా? తప్పనిసరిగా అది చేసిన నాడే ఈ రోజు మీరంతా గొప్పవాళ్లుగా చూడబడతారు. మీరు గొప్ప ఆలోచనలు ఉన్న పిల్లలుగా ఆలోచన చేయబడతారు. ఈ గొప్పతనం మీతో పాటుగా మీ టీచర్లది, మీతో పాటుగా మీ తల్లిదండ్రులది, మీతో పాటుగా మిమ్మల్ని పెంచుతున్నటువంటి, మిమ్మల్ని బాగా చూసుకుంటున్నటువంటి ఈ ఊరిది అని మాత్రం నేను గట్టిగా చెబుతాను. దయచేసి మీరందరూ ఏ రోజు ఈ దేశాన్ని కాపాడుకోవాలన్న ఆలోచన వస్తుందో నా ఊరిని కాపాడుకోవాలన్న ఆలోచన, adoni కోసం ప్రాణాలు ఇస్తామన్న ఆలోచన మీకు కూడా ఉండాలని, నేను ఏ రోజైనా సరే నాకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి, నన్ను ఎమ్మెల్యేగా చేసినటువంటి ఆదోనికి ప్రాణం ఇవ్వడానికన్నా సిద్ధంగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా సంతోషపడాలి. ఎందుకంటే బ్రహ్మాండమైన రోజులు వచ్చినాయి. ఒక పక్కన నరేంద్ర మోదీ గారు, నరేంద్ర మోదీ గారు ఎవరు? మన పిఎం. మన పిఎం ఎవరు? మన చంద్రబాబు నాయుడు గారు ఎవరు? సీఎం. ఒక పక్కన సీఎం రాష్ట్రాన్ని కాపాడుతున్నాడు, ఓ పక్క పిఎం మన దేశాన్ని కాపాడుతున్నాడు. మనమందరూ కూడా కలిసి ఆదోనిని కాపాడుకుంటున్నాం. ఏ రోజుకైనా సరే అన్ని ఊర్ల కంటే ఆదోనిని గొప్ప ఊరుగా చూడాలన్న నా కల నెరవేరుతుందని తప్పనిసరిగా ఆదోనిలో చదువుకుంటున్న మీ బిడ్డలందరూ కూడా గొప్ప వాళ్ళుగా చూడాలన్న నా కల నెరవేరుతుందని ఈ రోజు భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా thank you very much చెబుతూ బాయ్ బాయ్. మళ్ళీ ఒకరోజు ప్రశాంతంగా మీ డ్యాన్సులు చూడడానికి, మీతో కబుర్లు చెప్పడానికి, మీతో ఫోటోలు దిగడానికి తప్పనిసరిగా ఒక రోజంతా కేటాయించుకొని వస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Bye bye.